జైనులు బ్రాహ్మణులను శపించుట. ఈ ప్రతాపరుద్రుడు బ్రాహ్మణులు గావించిన మాయతంత్రములు తెలియక మూర్ఖుడై మనకంటే బ్రాహ్మణులు మంత్రశక్తి కలవారనియు అధికులనియు విశ్వసించి బ్రాహ్మణ ప్రేరితుండై జైనులమైన మన గ్రంథములను దగ్ధము గావించి మన మడులు మాన్యములు ఆక్రమించి బ్రాహ్మణులకు ధారపోయుచున్నాడు. ఇంక మనము బ్రతికియుండినను చచ్చిన వారితో సమానము కదా. మనం ఈ రోజు జీవించియున్నను రేపటి దినం మరణము నొందవలసిన వారమే కనుక మనం ఒక్కసారిగా ప్రాణమును త్యజింతుము. ఓ బ్రాహ్మణులారా, మీరు మా గ్రంథములతో పాటు దగ్ధము చేయక నిలుపుకొన్న మా అమరకోశము తక్క తక్కిన మీ వేదశాస్త్ర గ్రంథములు ప్రఖ్యాతిని విడిచి నిరుపయోగములైపోవునుగాక. మా భూములలో ఎవరు నివసింతురో వారికి జయము కలుగుగాక. అన్యాయముగా బ్రాహ్మణులను గెలిపించుటకై మాయతంత్రములు గావించిన మంత్రవాదులును వారి సంతతి వారును బిచ్చగాండ్రై బిచ్చమెత్తుకొని బ్రతుకుదురుగాక. చక్రవర్తి సరియైన విమర్శ చేసి సత్యమును గ్రహింపజాలక బ్రాహ్మణులు కల్పించిన మాయలో చిక్కుకుని వారికి అనుకూలుడై మా నాశనముకు కారకుండయ్యెను గావున నితడు శీఘ్రముగా పరరాష్ట్రపతి చేత పరాజితుడవ్వునుగాక. అంతటితో ఇతని సామ్రాజ్యము భగ్నమగునుగాక అని శపించి అనేకులు ప్రాణత్యాగము చేశారు. ప్రాణత్యాగము చెయ్యని జైన మతాచార్యులు విష్ణుభక్తి పరాయణులై వైష్ణవాచార్యులుగా మారారు.